700 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలి. మిగతా 2000 కోట్ల రూపాయలు ఏదైతే వాళ్ళు హామీ అడుగుతున్నారో, ఒక బ్లూ ప్రింట్ అడుగుతున్నారో, వాళ్ళు ఏదైతే ఒక బాండ్ పేపర్ మీద మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారో, ప్రభుత్వం దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మళ్ళీ చెప్తున్నాం, ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారి పథకం, ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ పార్టీ పథకం. ఆరోగ్యశ్రీని కూనీ చేస్తాము అంటే, ఇలా స్ట్రెచ్చర్ లో పడుకోబెడతాము అంటే కాంగ్రెస్ పార్టీ ఒప్పుకునే పరిస్థితే లేదు. నిరాహార దీక్షకైనా దిగుతాం, ఆమరణ నిరాహార దీక్షకైనా దిగుతాం తప్పితే ఆరోగ్యశ్రీని మాత్రం చనిపోనివ్వమని రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారికి, ఇది ఆరోగ్యశ్రీ అని పేరు పెడతారా, లేకపోతే ఎన్టీఆర్ వైద్య సేవ అని పెడతారా, లేక నారా వైద్య సేవ అని పెడతారా, మీరు పేరు ఏది పెట్టుకున్నా మాకు అబ్జెక్షన్ లేదు. కానీ ఆరోగ్యశ్రీ మాత్రం నడవాలి. ఇదే ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారిని దేవుణ్ణి చేసింది. మరి చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం, ఇలాంటి ఆరోగ్యశ్రీని మీరు ఆపేస్తే మీరు రాక్షసులు కాదా? ఆలోచించుకోవాలి.